యూరియా అనేది కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉన్నది, మేము కొట్లాడతామని మా నాయకులు పార్లమెంట్లో కొట్లాడడం వలన ఈరోజు 50,000 మెట్రిక్ టన్నులను యూరియాను కేంద్ర ప్రభుత్వము ఈ రాష్ట్రానికి ఇస్తుంది. వారం రోజులలో రైతులకు అందించగలుగుతున్నాం. ఇంకొకటి కూడా మీరు అర్థం చేసుకోవాలి కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, నానో యూరియాను వాడాలి రైతులు, దీనివల్ల ప్రయోజనాలు ఎక్కువ ఉంటుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కూడా యూరియాను కోత విధిస్తుంది. ఇది కూడా మనం రైతులకు కొంచెం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే గతంలో రైతులకు అధిక దిగుబడులు రావడానికి సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించడానికి కేంద్ర ప్రభుత్వం నానో యూరియాను ప్రవేశపెడుతుంది. రైతులు కూడా ఆ విధంగా నానో యూరియాను వాడడానికి కృషి చేయాలని చెప్పేసి తెలుపుతా ఉన్నాం. ఏది ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పక్షపాతి, రైతుల శ్రేయస్సు గురించి కొట్లాడుతుందని చెప్పేసి రైతులకు అండగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం. కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, మీ చిల్లర మాటలు, చిల్లర చేష్టలతోటి దుబ్బాక నియోజకవర్గ ప్రజలను ఆగం చేస్తూ ఉన్నారు. అది బంద్ చేసుకోండి. ఎందుకంటే దుబ్బాక నియోజకవర్గానికి మేలు జరిగే కార్యక్రమాలు ఏమైనా ఉంటే చేయాలని చెప్పేసి ఇట్లాంటి చిల్లర కార్యక్రమాలు మానుకోవాలని చెప్పేసి కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి ఇటు చెప్తా ఉన్నాం.
దుబ్బాక టీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు చిన్న మెదడు చితికినట్టుగా వ్యవహరిస్తుండు. ఆయన నిన్న మాట్లాడుతూ కాళేశ్వరం గురించి కాంగ్రెస్ వాళ్ళు తెలియదంటూ, నువ్వు 2008-9లో డిజైన్ ఆఫ్ కాంగ్రెస్ చేవెళ్ళ ప్రాణహితల నీ సోనీ ఇన్ఫ్రా నీ కంపెనీ పనిచేసిందా పనిచేయలేదా? నువ్వు గుత్తేదారు ఎక్కడ ఎల్లంపల్లి నుంచి రివర్స్ పంపు ఏదైతే మిడ్ మన నంది మేడారం ఉంటుందో అక్కడ నవయుగ కంపెనీలో నీ సోనీ ఇన్ఫ్రా నువ్వు పనిచేసినావు పని చేయలేవా? ఈ ప్రాంత ప్రజలు కూడా నీ కంపెనీలో పనిచేసారు. నువ్వు కాంగ్రెస్ పార్టీలో పనిచేసి కాళేశ్వరం తెలియాలంటావు. ఇప్పుడు చెప్తున్నాం, మీరన్నీ అసత్య ప్రచారాలు మానుకోవాలి. ఎందుకంటే మీ కాళేశ్వరం ప్రాజెక్టు దోశ పిడికెడు దోశ నీళ్లు కూడా బయటకు వస్తలేవు గత 2 సంవత్సరాల నుంచి. కేవలం కాంగ్రెస్ చేవెళ్ళ ప్రాణహిత అనే ప్రాజెక్టు ద్వారా ఎల్లంపల్లి నుంచి, మీ తుమ్మిడిహెట్టి నుంచి మనకి ఎల్లంపల్లి ఉంటుంది. ఎల్లంపల్లి గ్రావిటీ ద్వారా కాంగ్రెస్ పార్టీ ఎల్లంపల్లి ప్రాజెక్టు కట్టింది. ఈ ఎల్లంపల్లి నుంచి మనకు రివర్స్ పంపు నంది మేడారం, ఈ నంది పంప్ హౌస్, నంది పంపుల ద్వారా వాటర్ నంది మేడారం వస్తుంది. ఈ నంది మేడారం నుంచి గాయత్రి పంపు ద్వారా మనకు మిడ్ మానేర్ వస్తుంది. ఈ నంది మేడారం పంపులో నువ్వు నవయుగ కంపెనీలో ఈ సోనీ ఇన్ఫ్రా నువ్వు పని చేసినావా పని చేయలేవా? నువ్వు పని చేయలే అంటే మా నాయకుడు చంద్రశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము పోదాం, అందరం పోయి అక్కడ నంది మేడారం గ్రామంలో అక్కడ ఉన్న ప్రాంతాన్ని అడుగుదాం, సోనీ ఇన్ఫ్రా కంపెనీ పనిచేసిందా, కొత్త ప్రభాకర్ అక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ పనిచేసిందా పనిచేయాలి తెలుసుకుందాం. ఏదైతే చేవెళ్ళ ప్రణాళిక ఆనాడు 2008లో వైఎస్ రాజశేఖర్ పీరియడ్లో చేవెళ్ల ప్రాణహిత ప్రాజెక్టును అంబేద్కర్ సుజల స్రవంతి పథకం 40,000 కోట్లతో ఈ ప్రాజెక్టు స్టార్ట్ అయింది. ఆనాడు టన్నెల్ సైజు మొత్తం టన్నెల్ కాంగ్రెస్ పీరియడ్లో జరిగింది. ఈ మిడ్ మానేరు కాంగ్రెస్ 70-80% కాంగ్రెస్ పార్టీ పూర్తి చేసింది. ఈ మిడ్ మానేరు నుంచి ఏదైతే నంది మేడారం, నంది పంప్ హౌస్ నుంచి ఈ నంది మేడారం ఎంత నీళ్ళు వస్తుందో అంతే నీళ్ళను మళ్ళీ మేడారం నుంచి మిడ్ మానేరుకి వస్తాయి. ఈ మిడ్ మానేరు గాయత్రి పంపు ద్వారా అవుతాయి. ఈ మిడ్ మానేరు నుంచి మేము ఏదైతే అప్పుడు కాంగ్రెస్ పీరియడ్లో మేము అంతగిరి పోచమ్మ, అంతగిరి డ్యామ్ పెట్టినాం. మీరేం చేసి దాన్ని అన్నపూర్ణ డ్యామ్ అని పెట్టారు. తర్వాత మీరు ఆ అంతగిరి పోచమ్మ డ్యామ్ నుంచి మేము పెట్టింది ఇమాంబాద్ ప్రాజెక్ట్. మీరు దాన్ని ఏం చేసి పేరు మార్చి రంగనాయక ప్రాజెక్ట్ పెట్టారు. ఈ రంగనాయక సాగర్ నుంచి మేము ఏదైతే మేము టన్నెల్ ద్వారా ఈ టన్నెల్ మన తడకపల్లి బూరుపల్లి రిజర్వాయర్ మా ఆధ్వర్యంలో ఉండే దాని పేరు మార్చి మీరు కొండపోచమ్మ రిజర్వేషన్. ఈ టన్నెల్ అనేది పూర్తిగా ఈ కొండపోచమ్మ మల్లన్న సాగర్ నుంచి కొండపోచమ్మ ఉంటుంది. ఈ టన్నెలు ఏదైతే మన రంగనాయక సాగర్ నుంచి మనకు మల్లన్న సాగర్కు ఈ టన్నెలు కాంగ్రెస్ పీరియడ్లోనే పనులైనాయి. కావాలంటే తెలుసుకో, నువ్వు ఈ టన్నెల్లో నువ్వు పనిచేసినావు, సోని ఇన్ఫ్రా పేరిట నవయుగ కంపెనీలో నువ్వు పనిచేసినావు, ఇది తెలుసుకొని మాట్లాడాలి. గతంలో మేము ఇదే ఈ చేవెళ్ల ప్రాణహిత మా డిజైన్లో, డిజైన్ ఆఫ్ కాంగ్రెస్లో మీరు అంతర్భాగంగా పనిచేసిర్రు. మీరు ఈ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వాటరు గ్రేవిటీ ద్వారా 10,000 క్యూసెక్ల నీళ్లను మేము మిడ్ మానేర్ తీసుకొస్తాం. ఈ మిడ్ మానేర్ నుంచే మనకి ఎల్లంపల్లి వచ్చే నీళ్ళు రెండు ఈ పంప్ హౌస్ ద్వారా సప్లై అవుతుంది. ఇది తెలుసుకొని మాట్లాడాలి. మాకు తెలియదంటాం ఏదైతే కాంగ్రెస్ పీరియడ్లోనే మా పీరియడ్లోనే పూర్తయింది. మీ కాళేశ్వరము మీ రీడిజైన్ పేరిట మీరు 1,00,000 కోట్ల రూపాయలను మీ కమిషన్లు ఏటీఎం లాగా మార్చుకొని మీ టీఆర్ఎస్ నాయకులు దోసుకురు. మీ కాళేశ్వరం తెలుసుకోవడానికి ఏముంది? ఆనాడు మా కాంగ్రెస్ పీరియడ్లో చేసిన ఈ చేవెళ్ల ప్రాణహితల అంతర్భాగమే ఇక నీళ్ళు వస్తున్నాయి. కానీ అసత్య ప్రచారాలు చేసుకుంటూ మేము చేస్తున్నాం, మేము Nandi pump house, Gayatri pump house ఎవరి ద్వారా అయింది? నువ్వన్నా పని చేసినావు కాంగ్రెస్ గవర్నమెంట్, ఇది తెలుసుకొని మాట్లాడాలంటున్నా. నిన్న మాట్లాడతాడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు వరి కొయ్యలు ఉరి కొయ్యలు అంటాడు. నువ్వు గతంలో మీరు వరి చేస్తే ఉరి అన్నారు, మీ చరిత్ర కదా. యూరియా ఎక్కడి నుంచి వస్తుందో మీకు తెలియదా? కనీస జ్ఞానం లేదా? కేంద్ర ప్రభుత్వం సరఫరా చేస్తుంది. ఈ ప్రాంతంలో 8 మంది ఎంపీలు ఉంటారండి, బీజేపీ ఎంపీలు. వాళ్ళని అడిగే శాత కాదు. ఇద్దరు కేంద్ర మంత్రులు ఉంటారు. అది కాకుండా కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం తెలుసుకోవడం, కాళేశ్వరం దోశ నీళ్ళు పీకే దోశ నీళ్ళు కూడా వస్తలేవు.